లయన్స్ క్లబ్ చీమకుర్తి గెలాక్సీ సేవలను మరింత విస్తృతం చేయాలని మాజీ మంత్రి సిద్ధారాఘవరావు కోరారు. లయన్స్ క్లబ్ ఆఫ్ చీమకుర్తి గెలాక్సీ అధ్యక్షుడిగా కొండవేటి ఏడుకొండలు పాలకవర్గం ప్రమాణ స్వీకారోత్సవంలో సిద్ధా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చీమకుర్తి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన కార్యక్రమంలో సిద్ధా మాట్లాడుతూ లయన్స్ గెలాక్సీ క్లబ్ ఆధ్వర్యంలో ఏళ్లుగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ క్లబ్ సేవలను మరిన్ని రంగాలకు విస్తరించాలని అన్నారు. అధ్యక్ష కార్యదర్శులుగా కొండవేటి ఏడుకొండలు, బొడ్డు ఆంజనేయులు, కోశాధికారిగా ఆలపాటి నరసింహారావుతో multiple council chairman Prashanti, SEO chairman Vijay Kumar రెడ్డిలు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ డిస్టిక్ గవర్నర్లు CH Hariprasad, R Lakshminarayana, doctor B Jawahar, Chaluvadi Badrinarayana, Kota Hanumantharao, Kondaveti సోదరులు కాంతారావు, వడ్డీకాసులు, శ్రీనివాసరావు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గార్లాండ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మస్తారెడ్డి గారిని గార్లాండ్ చేయాల్సిందిగా బొడ్డు శ్రీనివాసరావు గారిని కోరుతా ఉన్నాము. లయన్స్ డిస్ట్రిక్ట్ జిఎస్టీ చేయాల్సిందిగా నూకల ప్రకాష్.
మనోబల వసంగుము, ప్రేమానురాగాలతో సేవలందించగల శక్తిని అందించుము.
Our allegiance to the same. Its honor and its glory depend upon thee to put in good work for thy fair name of our that its course shall be our course and that it is only aloft in the Committee of Nations.
దగ్గరికి.
లయన్స్ క్లబ్ ద్వారా మేము అందరం డొనేషన్స్ కలెక్ట్ చేసి, అంటే ఇలా మైక్ పట్టుకోవాలంటే అందరికీ భయం. తరువాత ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి. బూచేపల్లి వెంకయ్య గారు, అదేవిధంగా మన శివప్రసాద్ రెడ్డి గారు జీవితంలో అత్యున్నత స్థానాన్ని విధంగా అటు చీమకుర్తి ఆ జైలు దత్తతగా తీసుకొని కొన్ని.
సభాధ్యక్షులు ముత్యాల ప్రసాద్ గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన PMDF lion doctor Shri Shanti గారు, విజయ్ కుమార్ గారు, నారాయణ గారు, కోట హనుమంతరావు గారు, మామినేని మోహన్ రావు గారు, ఎస్ వెంకటేశ్వర గారు, రామాంజనేయులు గారు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన లయన్ మిత్రులు, లయన్ లేడీస్, ప్రెస్ మీడియా అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ చీమకుర్తి గెలాక్సీ 10వ ఇన్స్టలేషన్ సెరమనీ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. కొత్తగా ఎన్నుకోబడ్డ సెక్రటరీ బొడ్డు ఆంజనేయులు గారు, లయన్ ఎంజేఎఫ్ కొండవేటి ఏడుకొండలు గారు, అటార్నీ ట్రెజరర్ ఆలపాటి నరసింహరావు గారు, వీరి టీం కొత్తగా ఇప్పుడు ఎన్నుకోవడం జరిగింది. ఆల్రెడీ పాత టీము మంచి కార్యక్రమాలు చేపట్టారు. దానికన్నా కూడా సోషల్ యాక్టివిటీస్లో కానీ సోషల్ సర్వీసెస్లో కానీ ఈ కొత్త టీం బాగా నీట్గా చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఏదైనా న్యాచురల్ కెలామిటీస్ కానీ, ఏదైనా ఇబ్బందులు కానీ, ఏదైనా మనకి సైక్లోన్స్ కానీ ఇట్లాంటి జరిగినప్పుడు ప్రభుత్వం కన్నా కూడా ముందు సోషల్ ఆర్గనైజేషన్, లయన్స్ క్లబ్ కానీ, రోటరీ క్లబ్ కానీ, వాసవి క్లబ్స్ కానీ వీరు ముందుగా రంగంలో దిగి అనేక మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు రాష్ట్రంలో, దేశంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్నారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ చీమకుర్తి తరఫున కూడా మనకు ఒక మంచి రెస్పెక్ట్ ఉంది. ఈరోజు మన లయనిజంలో నేను కూడా డాక్టర్ jawan గారు ఫస్ట్ నుంచి కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ చీమకుర్తి ఇన్స్టాల్ చేసిన దగ్గర నుంచి యాక్టివిటీగా ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నేను లయన్స్ గవర్నర్గా చేయడం జరిగింది. నాతో పాటు ఆర్ లక్ష్మీనారాయణ గారు కానీ, విజయ్ కుమార్ రెడ్డి గారు కానీ వారి సెక్రటరీగా, ట్రెజరర్గా చేసి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా తర్వాత లక్ష్మీనారాయణ గారు కూడా లయన్స్ వైస్ గవర్నర్ కూడా వారికి అవకాశం రావడం జరిగింది. మన క్లబ్ నుంచి అనేక విధాలుగా కూడా మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో మీరందరూ కూడా మంచి స్థాయి ఎదగాలి, మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలనే ఉద్దేశంతో మీ అందరూ కూడా నేను కోరుతున్నాను. మనం చేయాల్సింది వాళ్ళ పోటీ పడి చేయాల్సిన అవసరం ఉంది. మానవ సేవయే మాధవ సేవ, service to humanity, service to almighty అనే పద్ధతిలో మనం పనిచేసి Lions Club of Chimakurthi Galaxy Club మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని, అదేవిధంగా భవిష్యత్తులో మీరు చేసే కార్యక్రమాలు ప్రజలు హర్షించాలి. మంచి కార్యక్రమాలు చేపట్టండి. మెడికల్ క్యాంపులు కానీ, ట్రీ ప్లాంటేషన్లు కానీ, మా రూరల్ ఏరియాస్లో అర్బన్ కన్నా కూడా రూరల్ ఏరియాస్లో మీరు ప్రాధాన్యత ఇచ్చి ముందుకు పోవాలని తప్పకుండా ఏడుకొండల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీరు మంచి కార్యక్రమాలు చేపట్టి ఈ డిస్టిక్లో మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకుని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని సభాముఖంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అని నిస్సందేహంగా చెప్పడం జరిగింది. ఈవెన్ పొట్టి శ్రీరాములు ప్రెసిడెంటే చేయాలి. అందువల్ల ఈ విషయం మన ఏడుకొండ మర్చిపోకూడదు. ఒక్కొక్క క్లబ్ ప్రెసిడెంట్ పోస్టు అదే కార్యవర్గాన్ని రెండో ఏడు కూడా కంటిన్యూ చేస్తున్నాం. ఎందుకంటే మీరు ధనాన్ని ఖర్చు పెట్టడం నేర్చుకోండి, సర్వీస్ చేయడం నేర్చుకోండి. Service you will love, if you love you will serve. Love in service is the life line of human life అంటుంది. అంటే initiate the strength of life అంటాడు. అంటే వాడు పక్క వాడు దృక్పథం మార్చుకోవాలి. మార్చుకుంటేనే ఇక్కడ లయన్స్ క్లబ్లు రాబోయే రోజుల్లో మంచి సేవా కార్యక్రమం.
విజిట్ చేసి అక్కడ వరద బాధితులకి దాదాపు 6 లక్షల రూపాయల వ్యయంతో మరి చక్కని సేవా కార్యక్రమం చేసిన నాయకుడు బద్రీ నారాయణ గారికి, GST coordinator and also region chairperson. And good evening lion friends. May I request the organizing committee members please switch off that coolers. ఎందుకంటే నేను మాట్లాడే మాటలు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చాలా ముఖ్యమైన అంశం. ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యారు అంటే దానికోసమే. So I request organizing committee members please switch off all the coolers. Coolers off చేసేయండి, please switch off, because sound pollution బాగా వస్తుంది. మరొకసారి మొట్టమొదటిసారిగా నేను ఈ చీమకుర్తి లయన్స్కి, చీమకుర్తి ఊరికి రావడం కూడా నేను ఇదే మొట్టమొదటిసారి. చాలా సంతోషంగా ఉంది. ఇది క్యాబినెట్ ఎక్స్లేషన రాజకీయ మీటింగ్ అన్నట్టుగా ఉంది. ఆ విధంగా మరి ఆర్గనైజింగ్ టీం ఇంతమందిని గ్యాదర్ చేశారు అంటే మరి ఎంటర్ అవ్వగానే చక్కటి బ్యానర్స్తో పొలిటికల్ లీడర్స్కి అంత పెద్ద బ్యానర్లు పెడతారో లేదో తెలియదు, కానీ లయన్స్ నాయకులకు మాత్రం ఎంతో చక్కటి బ్యానర్స్తో welcome is wonderful. And the way team చక్కటి బ్యాడ్జెస్తో we are the members of Chimakurthi Galaxy అనే విధంగా రికగ్నైజ్ అయ్యే విధంగా చక్కటి బ్యాడ్జెస్తో welcome. And also the audience. Really it was a good meeting in Chimakurthi. ఇటువంటి చక్కటి మీటింగ్కి వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అన్నిటికన్నా దీని వెనకాల ఉన్న నాయకుడు past district governor lion Vijay Kumar Reddy గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎక్కడో చీమకుర్తిలో పుట్టాడు ఆయన, చీమకుర్తిలో నాయకుడుగా ఉన్నాడు, కానీ ఈరోజు ఆయన మల్టిపుల్కే నాయకుడు. ఎందుకంటే is a wonderful faculty. మీరు లేదే ఏమీ లేదు. నరసింహరావు గారు, it's a very important role. ధనం మూలం ఇదం జగత్. Hero of today's function, don't clap, clap. Kondaveeti Yedukondalu గారిని ముందుకు ఆహ్వానిస్తున్నాను. ప్రెసిడెంట్ గారు, you are the hero of this year. ఈ ఒక్క సంవత్సరమే. లయనిజంలో ఏ పదవైనా అంతేనండి, ఒక్క సంవత్సరం వెనక్కి లాగేసుకుంటారు. మల్టిపుల్ చైర్మన్గా నేను అందుకే ఈ సంవత్సరం ఏం చేస్తున్నాను తెలుసా, మల్టిపుల్లో ఏ క్లబ్ పిలిచి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మనకి అవకాశం రాదు. నాకు కూడా హ్యాపీ, ఇట్లాంటి ఊరుల్లో నేను ఎప్పుడు ఇల్లు దాటి వెళ్ళలేదు, కానీ ఈ సంవత్సరం ఎన్ని క్లబ్బులకి వెళ్ళాను. అండర్ the leadership of Yedukondalu గారు చేస్తానని ఒక్కసారి అందరూ గట్టిగా ఎస్ చెప్పవలసిందిగా కోరుచున్నాను. ఎస్, హాల్ అదిరిపోవాలి. Yes, yes, that's the spirit. Let us invite president పైకి రండి.
కుమార్ గారు,
Thank you.
Kumar గారు ఒక నిమిషం అందరూ నిలబడండి. ఎనికిరా ఎనికిరా ఎనికిరా. ఎవరు అది వచ్చింది? ఓకే రండి, మీ ఇద్దరే ముందు రండి.
ఓకే.
ఓకే రండి.
రమేష్ అన్న సార్.
బంధుమిత్రులకి, స్నేహితులకి ముఖ్య గమనిక, 5 నిమిషాల్లో కార్యక్రమం ముగుస్తుంది కాబట్టి దయచేసి కూర్చోవలసిందిగా కోరుచున్నాం అందరినీ.
జనాలు ఎవరు లేనందువలన లేకపోవడం వల్ల వెళ్ళలేకపోతున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ వారికి, చీమకుర్తి లయన్స్ క్లబ్ మెంబర్లందరికీ మోటివేషనల్ సాంగ్స్ వినాలి.
ఇటుకు రండి.
మీరంతా become a governors, Lions governors. Okay, thank you, thank you.
మంచిగా పిలువు మావా.
కార్యవర్గ సభ్యులందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ క్లబ్ గెలాక్సీ క్లబ్.
ప్లీజ్.
ప్రెసిడెంట్ గారు మీరు మధ్యలోకి రావాలి.
ఇటు చూడండి, ఒక నిమిషం.
ట్రెజరర్ గారు.
అలా సార్ వెనక్కి జరగండి సార్, స్పేస్ ఉంది.
Thank you. Congratulations to
నవ్వండి ప్రసాద్ సార్, ఇదిగో కెమెరాలు ఇటు ఉన్నాయి, కింద కాదు సార్. మీరు అటు పోతున్నారు, మీ సార్ ఏమిటి? ఇటు చూడాలి. వచ్చేసి.
మిత్రులందరూ షీల్డ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రెండు క్లబ్ల లయన్స్ మిత్రులందరూ ప్రతి ఒక్కరూ వచ్చి భోజనం చేసిన తర్వాత షీల్డ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వచ్చిన.
రంగారావు గారు మెమెంటో తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆంజనేయులు త్వరగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
నరసింహరావు. ఓకే.
వారికి ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ చీమకుర్తి గెలాక్సీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నా పేరు కొండవేటి ఏడుకొండలు. ఈ సంవత్సరం నేను ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన లయన్ సిద్ధా రాఘవరావు గారికి, డాక్టర్ జవహర్ గారికి, మిగతా లయన్ సభ్యులకి అందరికీ నా నమస్కారములు.
చీమకుర్తిలోని వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో లయన్స్ క్లబ్ ఆఫ్ చీమకుర్తి గెలాక్సీకి 2024-2025 సంవత్సరానికి గాను నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. అధ్యక్షులుగా కొండవీటి ఏడుకొండలు, కార్యదర్శిగా బొడ్డు ఆంజనేయులు, ట్రెజరర్గా ఆల్బర్ట్ నరసింహారావు గారు, వీరి టీము ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ రోజు నుంచి రాబోయే సంవత్సర కాలం పాటు వీళ్ళు పదవిలో కొనసాగుతారు. ఈ సంవత్సర కాలం పాటు లయన్స్ క్లబ్ ద్వారా వీళ్ళు అనేక మంది పేదలకి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే మహిళలకు కానీ, లేకపోతే వితంతువులకు కానీ, లేకపోతే ఎక్కడ ఏ అవసరమైతే ఉందో ఆ అవసరాన్ని తీర్చడానికి లయన్స్ క్లబ్ ఎప్పుడు, చీమకుర్తి లయన్స్ క్లబ్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. అట్లాగే ఈరోజు ప్రమాణ స్వీకారం వీరందరూ కూడా మేము లయన్స్ క్లబ్ సభ్యులుగా వీరందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ సంవత్సర కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు విరివిగా చేస్తారని ఆశిస్తాము. అలాగే ప్రజలందరూ కూడా వీరి సేవా కార్యక్రమం సహకరించి సేవా కార్యక్రమం మరింత ఉధృతంగా జరిగేదానికి సహకరిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాం. Thank you. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు, అలాగే Lions Club past district governor Shri Sidda రాఘవరావు గారు వచ్చారు. అలాగే vijayawada కు చెందినటువంటి లయన్స్ మల్టిపుల్ చైర్పర్సన్ శ్రీమతి శ్రీశాంతి గారు కూడా హాజరయ్యారు. అలాగే ongole నుంచి
వివిధ లయన్స్ నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. prakasham జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కోట హనుమంతరావు గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి నూతన కార్యవర్గాన్ని ఉద్దేశించి.